నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృపామణిని. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా రోజులైందండి, దగ్గర దగ్గర 45 రోజులైంది వీడియో చేసి. ఎందుకంటే మా పాప పెళ్ళి, మళ్ళీ మనవడు పుట్టడం, ఈ పనుల్లో ఉండిపోయానండి. గార్డెన్లో మొక్కలు కూడా చాలా చచ్చిపోయినట్టేనండి. వీలైన పెద్ద పెద్ద మొక్కలు, ఫ్రూట్ ప్లాంట్స్ తప్ప పాదులన్నీ చచ్చిపోయినాయండి. ఆనబా, బీర ఇవన్నీ చచ్చిపోయినాయండి. ఇప్పుడే నేను ఇంటికి వచ్చాము వలన కొంచెం ఏదన్నా ఈ ఎండల్లో ఇదంతా సర్వే శుభ్రంగా చేసేసేసి మళ్ళీ ఏ లీఫీ వెజిటబుల్స్ ఎలాగే ఎండలే మే నెల వల్ల మనం ఏమీ పండించలేను నేను. ఇది చూసారండి చిలకడ దుంప, ఎర్ర చిలకడ దుంప, స్వీట్ పొటాటో అంటారు కదా, ఇది ఒకటి వేయటం వల్ల ఇదంతా అలిమేసిందండి. తయారైందో లేదో కూడా తెలియదండి ఫ్రెండ్స్. దీంట్లోనే అన్నీ పడి మళ్ళీ దీని మీద ఏదైనా పాదులు పెట్టుకోవాలనే ఉద్దేశంలో తవ్వుదాం అనుకుంటున్నానండి, పీకేద్దాం అనుకుంటున్నాను. ఇవి పీకకుండా మనం ఉంచితే ఫ్రెండ్స్ మరి ఇంకా ఇది ఒకటే దీన్ని మొత్తాన్ని ఇచ్చేసేసుకుంటుందండి. తీసేసేసి ఒకసారి తిరిగేస్తే నాకు ఏదన్నా వేసుకోవడానికి ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నానండి. ఇది కూడా మీరు చూస్తారని, ఇవి చూపించడానికి కూడా ఏమి లేవండి నా దగ్గర. అవి అలాగే దానిమ్మ పళ్ళు అలాంటివి ఇంకా పండటానికి లేవండి, కాయలు అయితే తయారవుతున్నాయి. వెజిటబుల్స్ అయితే అసలు ఏమి లేవండి. వంకాయ చెట్లు కూడాను ఘోరంగానే ఇది అయిపోయినాయండి. నీళ్ళు సరిగ్గా వేయక, అసలు సమయానికి వేయాల్సిన టైంలో వేయకుండా. ఇదిగోండి ఇక్కడ ఒకటి తయారైనట్టుందండి. బాగానే పాకింది, మరి ఎంత దుంప ఉంటుందో తెలియదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పాదుకి ఈ దుంప వచ్చిందండి. ఇలా తీద్దామండి ఇంకా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగే ఇక్కడ కూడా ఉందండి. దీంట్లో ఎంత ఉందో తెలియదు. ఇదంతా మళ్ళీ లీప్ కంపోస్ట్లా చేసుకోవచ్చు అనే ఉద్దేశంలో తీసేస్తున్నానండి. మట్టి తిరిగేస్తేనే కదండి కొద్దిగా సారం ఉంటుంది. దీని మీద కొంచెం కిచెన్ వేస్ట్ వేసి చూస్తున్నారా ఫ్రెండ్స్, పడి మొలిసిన మొక్కే చాలా బాగా వస్తున్నాయండి. మనం కోరిండి పెంచిన అంత ప్రతిఫలం నాకైతే ఇవ్వట్లేదండి. చూడండి, అంతే, ఇదంతా అలవేసింది కానీ ఫ్రెండ్స్ ఎంత దుంపే తయారైందండి. చూసారండి ఎంత పెద్ద పాదుకి. ఇది గ్రో బెడ్, 6 ఇంచుల గ్రో బెడ్లో దీంట్లోనే దొండపాదు, చిక్కుడు పాదు ఇవ్వండి ఉన్నాయి. నా ఉద్దేశంలో ఈ రెండే తయారైనాయి అనుకుంటున్నానండి. మిగిలినన్నీ పీకేస్తాను. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. దగ్గర దగ్గర ఇది అర కేజీ పైనే ఉంటుందండి. ఇంకే పిలకలు పక్క నుంచి రాలేదు, ఇదే బాగా తయారైంది. ఇది ఒక పావు కేజీ ఉంటుందండి. దీని నిండా తోటకూర. ఇదిగోండి కిచెన్ వేస్ట్ తీసుకొచ్చి ఇలా పడేసారు, అందుకనే ఇదిగోండి ఇది తయారవుతుందేమో. ఇదంతా తీసి ఫ్రెండ్స్ ఈరోజు నేను చేసే పని ఇదంతా తీసేసేసి ఒకసారి చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదంతా ఒకసారి తిరగేసేస్తానండి పారతో తిరగేసేసి రేపు మళ్ళీ ఏమన్నా వెజిటబుల్ మామూలుగా లీఫీ వెజిటబుల్స్ తప్ప మరి ఇంకే ఇప్పట్లో ఏం పండించలేమండి. కొద్దిగా తోటకూర పాలకూర ఏమన్నా తట్టుకుంటేమో అంత ఎండగా ఉంది. నేను చిక్కుడు పాదు ఇవి కూడాను ఎండిపోనిస్తున్నాను కానీ ఫ్రెండ్స్ పాదు తీసేయట్లేదండి, నీడ ఉంటుందానండి అంతే. వేసిన సొర్ర ఇవన్నీ పాడైపోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో నచ్చిందండి? ఈ చిన్ని ఈ స్వీట్ పొటాటోది నచ్చితే నా వీడియోలు అంతకుముందే ఒకసారి చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. కనీసం 10 రోజులకు ఒకసారైనా పెట్టడానికి ట్రై చేస్తానండి. కొద్దిగా పిల్లల గురించి ఇబ్బందుల్లో పనుల్లో పడి ఫ్రెండ్స్ చేయలేకపోతున్నానండి. నెమ్మదిగా మళ్ళీ ఒకటి ఒకటి చేసినటువంటి వీడియోలు ఉన్నాయంటే ఎడిటింగ్ కూడా చేయకుండా అలా ఉండిపోయినాయండి. చాలా ఉన్నాయి వీడియోలు, ఒకటి ఒకటి పెడతాం ఫ్రెండ్స్. ఓకేనండి, మీకు కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. నమస్తే అండి.